హలో అందరికీ, welcome back to my channel Dil cooking and tips. ఈరోజు మన కిచెన్లో నేతి సున్నుండలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఈ రెసిపీని నేను చెప్పినట్టు మీరు ట్రై చేసి టేస్ట్ చేశారంటే మన అమ్మమ్మ చేతి రుచి గుర్తుకు వస్తుంది. పెద్దగా కష్టపడకుండా చాలా ఈజీగా చేసుకోగలిగే స్వీట్ ఏదైనా ఉందా అంటే అది ఈ సున్నుండలే. మరి ఈ సంక్రాంతికి చాలా ఈజీగా చాలా రుచిగా నిమిషాల్లో అయిపోయే ఈ సున్నుండలని పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒకటి ముప్పావు కప్పు మినపపప్పుని తీసుకోవాలి. సో నేను ఇక్కడ వైట్ మినపపప్పుని తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి పావు కప్పు మినపగుళ్ళు కూడా తీసుకోవాలి. సో ఇక్కడ మినపగుళ్ళు వలన మనకు ఫైబర్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా లభిస్తుందండి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇవి చక్కగా రంగు మారేంత వరకు దోరగా వేపుకోవాలి. సో ఈ మినపప్పు మొత్తం కొద్దిగా రంగు మారిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం కూడా వేసుకొని ఇలాగే మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఫ్లేమ్ని పెట్టుకొని ఎర్రగా వేపుకోవాలి. సో మరి ఎర్రగా కాదండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. సో మీరు ఇక్కడ ఫ్యాన్ కింద కూడా పెట్టుకోవచ్చు, తొందరగా చల్లారిపోతుందన్నమాట ఈ మినపప్పు మొత్తం కూడా. తర్వాత ఈ మినపప్పు మొత్తం కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మినపప్పుని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ అలాగే ఈ మినపపిండి మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు వేడి అవ్వకుండా, అంటే మిక్సీ జార్ వేడి అవ్వకుండా పిండిని గ్రైండ్ చేసుకోవాలి అని గుర్తుపెట్టుకోండి. తర్వాత దీని అంతటిని కూడా ఒక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే మినపప్పుని కొలుచుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల దాకా బెల్లం తరుగు కూడా వేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా ఈ బెల్లం మొత్తం కూడా సున్ని పిండిలో బాగా కలిసే విధంగా ఇలా చేత్తో నలగొడుతూ బాగా కలిపేసుకోవాలి. సో ఇలా చేయడం వలన ఈ బెల్లం అనేది సున్ని పిండిలో బాగా కలిసిపోతుంది అని అర్థం అన్నమాట. తర్వాత ఈ సున్ని పిండిని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని మరొకసారి మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేరొక గిన్నెలోకి వేసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ సున్నిపిండి మిక్సీ జార్లో వేసుకొని అందులోకి ఒక నాలుగు యాలకులు కూడా వేసుకొని చక్కగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ముందు వేసుకున్న గిన్నెలోకి మళ్ళీ వేసుకుంటున్నాను. సో ఎందుకంటే నాకు ఈ సున్నిపిండిని లడ్డూల్లాగా చుట్టడం ఈజీగా ఉండడం కోసం గిన్నెని మార్చానమాట. సో మీరు కూడా కొంచెం పెద్ద సైజు గిన్నె తీసుకోండి, మనం ఈ సున్నిపిండిని కలపడానికి చాలా ఈజీ ఉంటుంది. తర్వాత ఇందులో నేతిలో వేయించిన జీడిపప్పు బాదం పప్పుని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే మినప్పప్పు అలాగే బెల్లంని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బాగా కాచిన వేడి వేడి నెయ్యిని ఇందులో వేసుకోవాలి.
ఇందులో నెయ్యి వేసిన వెంటనే చేయి పెట్టకుండా ఒక్క ఐదు నిమిషాలు లేదా మూడు నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చిన తర్వాత చక్కగా ఇంకా వేడి మీదనే ఉంటుంది కాబట్టి చేత్తో ఇలా బాగా నెయ్యి మొత్తం కూడా ఈ సున్ని పిండి పట్టేలాగా కలిపేసుకొని ఆ తర్వాత లడ్డూల్లాగా చుట్టేసుకోవాలి. సో మీకు నచ్చిన సైజుల్లో లడ్డూలను తయారు చేసుకోవచ్చు. సో పెద్దగా కావాలంటే పెద్దగా, లేదు చిన్నగా కావాలంటే చిన్నగా. సో మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు అనమాట. సో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా లడ్డూల్లాగా చేసుకోవాలి. అంతే, నేతి మినప సున్నుండలు రెడీ. ఈ నేతి సున్నుండలు చాలా కమ్మగా ఉంటాయండి. ఇందులో వేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు తరుగు కూడా మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరికీ కూడా చాలా బాగా నచ్చేస్తాయండి. అచ్చంగా మన అమ్మమ్మలు తయారు చేసినట్లే ఉంటుంది దీని రుచి. సో మీరు కూడా ఈ సంక్రాంతికి నేను చూపించినట్లుగా ఈ నేతి మినప సున్నుండల్ని ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసిన వారు కూడా చాలా పర్ఫెక్ట్గా సున్నుండల్ని తయారు చేయొచ్చు. మరి నా రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.